మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి డ్రైవర్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు. సో మనం చూసుకున్నట్లయితే సింగయ్య మృతి, పోలీసుల అదుపులో జగన్ కారు డ్రైవర్. సో మీరు చూసుకోవచ్చు, జగన్ కారు డ్రైవర్ ఏదైతే జగనే ఉన్న కార్ సంబంధించి కారు నడుపుతున్న డ్రైవరు కారణంగానే సో తన మృతి చెందడం అయితే జరిగిందనమాట సింగయ్య. ఈ నేపథ్యంలోనే అరెస్ట్ అయితే చేయడం అయితే జరిగింది. సో కారు కింద పడి నుజ్జు నుజ్జు అయిపోవడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా పల్నాడు జిల్లా రెంటపాళ్ల పర్యటన సందర్భంగా మాజీ సీఎం వైఎస్ జగన్ వాహనం ఢీకొని సింగయ్య మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ క్రమంలో జగన్ కారు డ్రైవరు నల్లపాడు శ్రీనివాస్ పోలీసులు అయితే నల్లపాడుని అయితే అదుపులోకి తీసుకున్నారు. అతడి నుంచి వివరాలు సేకరిస్తున్నారు. ప్రమాదం జరిగిన సమయంలో వాహనం కింద వ్యక్తి పడినట్లు గుర్తించారా? ఆ సమాచారం జగన్కు తెలియజేశారా? ప్రమాదం జరిగిన వెంటనే వాహనం ఆపకుండా ఎందుకు వెళ్ళిపోయారు? తదితర విషయాలపై జగన్ కారు డ్రైవర్ నుంచి సమాచారాన్ని అయితే పోలీసులు తెలుసుకుంటూ ఉన్నారు. మరోవైపు జగన్ పర్యటనకు సంబంధించిన వీడియోలను పోలీసులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఆయన పర్యటనను ఎవరెవరు వీడియోలు తీశారనే దానిపై కూడా ఆరా తీస్తున్నారు. వారి నుంచి ఫుటేజీ కూడా సేకరిస్తూ ఉన్నారనమాట. సో మొత్తం మీద జగన్ గారు ఉన్న కాన్వాయ్, మొత్తం జగన్ గారు ఉన్న కారే సో ఆ వ్యక్తిని అయితే చంపిందని చెప్పేసి క్లియర్గా అయితే తెలుస్తుంది వీడియోలోని. సో దీంతో డ్రైవర్ని అయితే అరెస్ట్ చేశారు. సో మొత్తం మీద మరి యాక్షన్ ఎలా ఉండబోతుందో మనం వేచి చూడాలన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.